అందరికీ నమస్కారం అండి. ఎంతో విశిష్టత కలిగిన జోగులాంబ దేవాలయం గురించి తెలుసుకుందాము. శక్తికి ప్రతిరూపమైన అమ్మవారి రూపాలు అనేకమున్నా ఆదిశక్తిగా, పరాశక్తిగా, జగన్మాతగా, లోకేశ్వరిగా విభిన్న రూపాల్లో పూజలందుకునే ఆ తల్లి మహాశక్తి స్వరూపిణి. శక్తికి రూపమైన ఆ తల్లి కొలువైన పరమ పవిత్ర దివ్య ధామాలు అష్టాదశ శక్తిపీఠాలు. మహామహిమాన్వితమైన ఆ శక్తిపీఠాల్లో ఒకటి మహబూబ్ నగర్ జిల్లాలోని అలంపూర్లో జోగులాంబగా ఇక్కడ అమ్మవారు కొలువై భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. రాయలసీమ ముఖద్వారంలో కర్నూలుకు సమీపంలో ఆలయాల నగరంగా ప్రఖ్యాతిగాంచిన అలంపూర్ పట్టణ సిగలో మణిముకుటమై వెలసింది ఇక్కడ జోగులాంబ ఆలయం. పరమ పవిత్ర అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా పావన తుంగభద్ర నదీ తీరాన ఇక్కడ అమ్మవారు జోగులాంబగా వెలసి భక్తులపై తన కరుణా కటాక్షాలను చూపుతూ ఉన్నారు. స్థల పురాణం ప్రకారం అష్టాదశ శక్తిపీఠాల ఆవిర్భావం వెనుక పరమశివునితో కూడిన పురాణ గాథ ప్రాచుర్యంలో ఉంది. శివుని భార్య సతీదేవి తండ్రి దక్షుడు చేపట్టిన యజ్ఞానికి వెళ్లి అవమానాల పాలై అక్కడే ప్రాణత్యాగం చేసింది. భార్య మీద ప్రేమతో ఆమె మృతదేహాన్ని భుజాన ధరించి లోక సంచారం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో శివవర ప్రసాదంతో మృత్యువును జయించాలన్న అహంకారంతో తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పట్టి పీడిస్తూ ఉంటాడు. శివవీర్య సముద్ర ఉద్భవంతో జన్మించి కన్యకల పాలచేత పెంచబడ్డ వాడి వల్ల తప్ప మరెవరి చేతిలోనూ మరణం సంభవించదన్న వరం తారకాసురుడిది. ఇటు చూస్తే సతీ వినియోగంతో శివుడు అనంత బాధలో ఉంటాడు. పార్వతీదేవిని శివుడు పెళ్లాడితే వారికి పుట్టబోయే కుమారస్వామి వల్లనే తారకాసురుడు చనిపోతాడని దేవతలు తెలియడంతో వారు శివుణ్ణి అందుకు ఒప్పిస్తారు. కానీ మొదటి వివాహం బంధం నుంచి శివుడి విముక్తి కావాల్సి ఉంటుందని పరాశక్తి చెబుతుంది. దీంతో విష్ణుమూర్తి తన విష్ణు చక్రంతో సతీదేవి మృతదేహాన్ని ఖండిస్తారు. మొత్తం పద్దెనిమిది భాగాల్లో ఊర్ధ్వదంతం పడిన చోటు అలంపూర్. ఇక్కడే అమ్మవారు జోగులాంబగా అవతరించారు. పరమ పావనమైన అలంపూర్ క్షేత్రంలో జోగులాంబ అమ్మవారు పీఠాసన రూపంలో మహా తేజోవంతమైన దర్శనమిస్తారు. కేశాలు గాల్లో తేలుతున్నట్లు ఉండి వాటిల్లో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపిస్తాయి.
ఎవరి ఇంట్లో అయినా జీవకళ తగ్గితే అక్కడ బల్లుల సంఖ్య పెరుగుతుందని, ఆ కళ మరింత క్షీణిస్తే అక్కడికి తేళ్లు చేరుతాయని దీని సారాంశం. ఆ తర్వాత దశ అక్కడికి గబ్బిలాలు చేరడం, ఆ జీవకళ మరింత క్షీణిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చెప్పడానికి అమ్మవారి తలలో ఉన్న కపాలం ఒక ఉదాహరణ అంటారు. ఇంట్లో జరిగే శుభాశుభాలకు అమ్మవారు ప్రతిరూపమని, అందుకే జోగులాంబ అమ్మవారిని గృహచండీగా పేర్కొనడం అనాదిగా వస్తుంది. వాస్తు దోష నివారణకు కూడా అమ్మవారిని మొక్కితే త్వరగా ఫలితం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అలంపూర్ జోగులాంబ ఆలయ దర్శనం భక్తులకు మరుపురాని ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. ఆలయ పురాతన నిర్మాణ శైలి భక్తులను కట్టిపడేస్తుంది. ఈ ఆలయాన్ని చాళుక్య రాజులు నిర్మించారని, అద్భుతమైన గోపురాలు, వాటిపై ఉన్న శిల్పకళా స్తంభాలు అప్పటి నిర్మాణ శైలికి జీవన సాక్ష్యంగా ఉంటాయి. పద్నాలుగవ శతాబ్దంలో బహుమని సుల్తాన్ ఈ ఆలయంపై దాడి చేసి ధ్వంసం చేశారు. అయితే ఆ దాడిలో ఆలయం దెబ్బతిన్న జోగులాంబ అమ్మవారు ఆమె శక్తి రూపాలైన చండీ ముండీలను సమీపంలోని బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో దాచిపెట్టారు. అప్పటి నుంచి రెండు వేల ఐదు వరకు అమ్మవారు ఇదే ఆలయంలో కొలువై పూజలు అందుకుంటూ ఉన్నారు. రెండు వేల ఐదులో కొత్త ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని పునఃప్రతిష్ఠించారు. శక్తి రూపమైన అమ్మవారు కొలువైన ఈ క్షేత్రంలో పూజలు, అభిషేకాలతో నిత్యం ఆధ్యాత్మిక సంబరం కనిపిస్తుంది. రోజువారీ పూజలతో పాటు ఆ తల్లికి ప్రీతికరమైన మంగళ శుక్రవారాల్లో ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధమైన అమ్మవారిని దర్శించుకునేందుకు నిత్యం వందల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. సంతాన సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉన్నవారి పాలిట జోగులాంబ అమ్మవారు ఆపద్బాంధవుగా అంటారు. అలంపూర్ క్షేత్రంలో కార్తీక మాసం పూజలు శివరాత్ర పర్వదినాన కన్నుల పండుగగా నిర్వహిస్తారు. కార్తీక మాసంలో జోగులాంబ అమ్మవారికి విశేష పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ జరిగే నవవర్ణార్చన, కన్యా పూజల కోసం మహిళలు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటారు. కార్తీక మాసంలో జరిగే ప్రత్యేక ఉత్సవాలు కన్నుల పండుగగా ఉండి అమ్మవారికి ఎంతో విశేషకరమైన పూజలు నిర్వహిస్తారు. కనుక ఎంతో ప్రాముఖ్యత, ఎంతో మహిమ కలిగిన జోగులాంబ అమ్మవారి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుని ఆ తల్లిని మనసారా స్మరించుకుందాము. జోగులాంబ మహాదేవి రౌద్ర వీక్షణాలోచన అలంపురి స్థిత మాత సర్వత్ర ఫల సిద్ధిద అంటూ ఆ తల్లిని పూజించుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. గోవింద హరి గోవింద.